Halwa Raj, may I sit here? Okay.
Matter ఏంటి?
Love matter.
మీ అమ్మాయిదా?
మీ అమ్మాయిది, ఈ అబ్బాయి. మీ అమ్మాయి నేను ప్రేమించుకున్నా. పెళ్లి మీరు చేస్తారా, మమ్మల్ని చేసుకోమంటారా? తరతరాలుగా, యుగ యుగాలుగా మా యూత్ కి తప్పని పరీక్ష ఇది. మీ పెద్దోళ్ళు ఉన్నారే, మా పిల్లల ప్రేమలను ఎప్పుడు అర్థం చేసుకోరు. కావాలంటే మీ అమ్మాయిని పిలవండి.
నీ అయ్యా రే హౌలే, ఎవడా నువ్వు?
ఆ హౌలే కాదు, హల్వా. నువ్వు నేను లవ్వు.
ఒరే మెంటల్! ఎలా అనుకున్నారా నేను లవ్ చేస్తానని? మనవరాలను ఎత్తుకోవాల్సిన వయసులో నాతో లవ్ ఏంట్రా గుడ్డే?
You are not recognizing me.
యూదురు.
It's me యార్, హల్వా రాజ్.